అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు ఎవరైనా ఉంటే వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహం ఇక్కడ ఆవిష్కరణ చేసుకున్నామంటే చాలా సంతోషపడాల్సిన విషయము. విగ్రహాన్ని విగ్రహదానం చేసిన అందయ్య ఆకేయ గారికి కొడకండ్ల ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ నలభై ఏళ్ల కల ఈరోజు నెరవేరింది. అంటే నలభై ఏళ్ల నుంచి ఒక విగ్రహాన్ని కూడా పెట్టాలంటే పెట్టనీయలేని పరిస్థితులలో నుంచి ఒక స్వతంత్ర ఇదిలోకి మనం వచ్చినాం. స్వతంత్రం ఇచ్చే party Congress party. Congress party ఎప్పుడైనా కానీ స్వాతంత్ర భావాలు కలిగి ఉంటది. ఎప్పుడైనా ఒకళ్ళని ఇబ్బంది పెట్టాలి, ఏదో చేయాలని కాదు. మీలో చాలా మంది ఇందిరమ్మ నుంచి చూసుకొస్తున్నారు. ఆ భావాలు ఇప్పటికీ కూడా ఉన్నాయి, అవే మనం కొనసాగిస్తున్నాం. అంబేద్కర్ గారు ఆనాడు ఏదైతే రాజ్యాంగం రాసిండ్రో ఆ రాజ్యాంగం అందరికీ సమాన హక్కులు కల్పించినాయి కాబట్టే ఈరోజు చాలా మంది డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు ఇంకా వివిధ రంగాలలో అభివృద్ధి చెందుతున్నారు. ఆ రోజు ఆ సమాన హక్కులు కనుక లేకపోయి ఉంటే ఈరోజు మనం అందరూ ఇట్లా గొప్ప పొజిషన్లలో ఉండకపోయేటోళ్ళం. మరి అట్లాంటి అంబేద్కర్ గారి విగ్రహం ఇక్కడ పెట్టడం నిజంగా అదృష్టం. మనం అందరం కూడా అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిద్దాం. అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్దాం, అవే ఆశయాలను కొనసాగిద్దాం. మరొకసారి అందయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరందరూ చూసిండ్రు, మన ప్రభుత్వంలో కూడా నిన్న ఒక నాలుగు పథకాలు లాంచ్ చేయడం జరిగింది. ఇది ఒక నిరంతర ప్రక్రియ. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అన్ని ప్రభుత్వ పథకాలు వస్తాయని మీకు ఒకసారి తెలియజేస్తున్నా. మరి ఈ మంచి అవకాశం కల్పించేందుకు మీరు అందరికి మరొకసారి ధన్యవాదాలు. జై భీమ్, జై భీమ్, జై భీమ్.